హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా గోరుచిక్కుడు తీసుకున్నానండి. ఇప్పుడు మనం గోరుచిక్కుడు రొయ్యల కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నేను గోరుచిక్కుడిని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, చించేసి పెట్టాను ఇంత సైజులో. అలాగే ఇక్కడ వచ్చేసి రొయ్యలు కూడా ఎండు రొయ్యలు తీసుకున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు గోరుచిక్కుడు కర్రీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్గా ఈ రొయ్యల్ని కాస్త వేయించుదామండి, ఆయిల్ ఏం వేయకుండా. ఇలా వేయించుకోవడం వల్ల ఆ పైన వేస్టేజ్ అంతా ఊడిపోతుంది వేయించడం వల్ల. ఇది వేయించిన తర్వాత శుభ్రం చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇలా తల తోక తీసేసుకున్నాం కదండి, వేయించిన తర్వాత ఈజీగా వస్తాయి. ఇలా నీట్గా తల తోక అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇక్కడ కడాయి పెట్టేసిన ఆయిల్ కూడా వేడైందండి. ఇప్పుడు ఇందులోకి ఇవి వేసేసుకుందాం రొయ్యలు అనేటివి. అలాగే దీంట్లో కాస్త పసుపు వేసుకుంటున్నామండి. కాస్త వేయించుకుందాం ఈ రొయ్యల్ని పసుపు వేసి. ఈ విధంగా వేగాయి కదండి, ఇవి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక ఫుల్ పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను ఇప్పుడు వండే కర్రీకి. అలాగే కాస్త మెంతాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నామండి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుదాం. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఇంకా కాస్త పసుపు వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో.
ఇక్కడ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ గోరు చిక్కుడు ముక్కల్ని వేసుకుందామండి. ఇది వచ్చేసి ఒక పావు కేజీ ఉంటాయండి. ఇదంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి గోరు చిక్కుడిని. చాలా లేతవండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా లేత గోరు చిక్కుడు తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత అనేది పెట్టేసుకుందామండి. మూత ఓపెన్ చేసి చూద్దామండి. కాస్త మగ్గిపోయాయి కదా చిక్కుడుకాయలు. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ ఒక 3 టమాటోస్ తీసుకున్నానండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేద్దాం. అలాగే కాస్త రుచికి సరిపడంత కారం తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకుందాం. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ టొమాటోస్కి చిక్కుళ్ళకి పట్టే విధంగా కాస్త మూత పెట్టేసుకుందాం. ఇలా ఉడుకుతున్న కర్రీలో కాస్త కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో కాస్త వాటర్ అనేది వేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. టొమాటోస్ చిక్కుళ్ళు ఉడికే విధంగా కొంచెం థిక్ గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందండి కర్రీ, మరీ డ్రైగా కాకుండా. ఇప్పుడు ఇది కాస్త ఉడికించుకుందాం. ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, దగ్గరకు అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఇలా వేయించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యలన్నీ వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ముందే వేస్తే చాలా చిన్న రొయ్యలు తీసుకున్నాం కదా, అవంతా స్మాష్ అయిపోతాయి. అందుకే ఇలా లాస్ట్ చివర్లో కాస్త చిక్కుళ్ళు ఉడికిన తర్వాత వేసుకుంటే మనకి తినేటప్పుడు ఆ రొయ్యలు అనేది పంటికి తగులుతూ ఉంటాయి. ఏ రొయ్యకు ఆ రొయ్య ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లోనే రొయ్యలు అనేది వేసుకోవాలి. వేయించి అప్పుడు బాగుంటుంది కర్రీ. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. సరే, మూత ఓపెన్ చేసి చూద్దామండి. కర్రీ అంతా సూపర్గా అయిపోయిందండి, గోరు చిక్కుడు రొయ్యల కర్రీ. ఇప్పుడు ఫైనల్గా కాస్త కొత్తిమీర అనేది వేసేసుకుందాం పైనుండి. చాలా చాలా బాగుంటుందండి గోరు చిక్కుడు రొయ్యల కర్రీ. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇదే కాంబినేషన్లో తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. హ్యాపీగా వండుకొని మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు కనుక మా వీడియో నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.